హృదయముతో వెదకిన ఎడల మళ్ళీ ఆయన వైపు తిరగాలి, దేవుని వైపు తిరగాలి. దేవునికి వీపు పెట్టి వెళ్ళిపోతున్న నీవు మరలా రిటర్న్ అవ్వాలన్నమాట, మళ్ళీ వెనక్కి తిరగాలి. ఏంటి ఇంకా ఏమన్నాడంటే, మీరు ఆయన మాట వినిన ఎడల, ఇంతకాలము ఆయన యొక్క మాటకు లోబడలేదు, ఇప్పుడు లోబడతాము అని మీరు ఎప్పుడైతే అన్నారంటే, ఈ మూడు పదాల యొక్క అర్థం ఏంటంటే పశ్చాత్తాపపడిన ఎడల, పశ్చాత్తాపంతో మీ హృదయము విరిగి నలిగి కన్నీటితో ఆయన పాదాలను పట్టుకున్నట్లయితే, ఆయన ఆజ్ఞలకు లోబడ్డానికి ఇష్టపడినట్లయితే అప్పుడు ఆయన నిన్ను చెయ్యి విడువడు. మనం ఏంటంటే దేవుడు మన సపోర్ట్ చేయాలి, మన చెయ్యి విడిచిపెట్టకూడదు, మనం మాత్రం వెనక్కి తిరగం, మనం ఏమాత్రం మారు మనసు పొందం, ఏమాత్రం పశ్చాత్తాపడ్డం, ఆయన మాత్రం మన చెయ్యి పట్టుకుని వచ్చేయాలి. అంటే మనం చెయ్యి పట్టుకుని ఎవరి కోసమన్నా పనికి మాలిన పన్నాగాలు మాట్లాడుతున్నప్పుడు, లేకపోతే కురుకురు పుండు పాకినట్టు పనికి మాలిన మాటలు ఇంకోళ్ళకి ఊదుతూ ఉన్నప్పుడు దేవుడు మనకి తోడుగా ఉండాలి, ఆయన విడిచిపెట్టకూడదు. ఏంటి లేకపోతే ఏదో పనికి మాలినటువంటి టెక్స్ట్ మెసేజ్లు పెట్టడం, లేకపోతే దొంగ సంతకాలు పెడుతూ దేవుడు మాత్రం మనకు తోడుగా ఉండాలి. ప్రభువా నేను ఆఫీస్ నుంచి వెళ్తున్నాను ఇంటికి, నాకు క్షేమాన్ని ఇవ్వి, అన్ని ప్రయాణాల్లో ప్రమాదాలే, ప్రభువా ఇదిగో ఆఫీస్కి వెళ్తున్నాను నాకు సాయం చేయి. అక్కడేమో ఏం చేస్తావు, టేబుల్ కింద చేయి పెడతావు, పెట్టకున్నటువంటి సంతకాలు పెడతావు. దేవుడు మాత్రం నిన్ను కాపాడేయాలి, సంరక్షించాలి. ఇదేమి నీవు పశ్చాత్తాపపడితే, పశ్చాత్తాపపడిన వారి యొక్క చెయ్యి ఆయన విడిచిపెట్టడు. ఎంత క్రిందకి దిగిపోయినా దేవుడు నిన్ను చెయ్యి విడిచిపెట్టడు, ఆయన శిక్షిస్తాడు. ఆయన ఏదండి తరతరాలకి కూడా ఆయన శిక్షను వదిలిపెట్టడు, ఎందుకంటే సరిగ్గా లేనప్పుడు ఆయన వదిలిపెట్టడు. కానీ నువ్వు ఆలోపే, నువ్వు నశించక మునిపే, బొత్తిగా నశించక మునిపే పశ్చాత్తాపపడితే, పశ్చాత్తాపం అంటే మారు మనసు పొందిన కొత్తలో పశ్చాత్తాపం అనుకునేరు, అది కాదు. దేవుని ప్రజలు జీవితాంతం పశ్చాత్తాపడాలి. ఎందుకంటే మన యొక్క పాప స్వభావం వలన మనం దేవుని యొక్క ముఖకాంతిలోకి వెళ్ళే కొద్దీ ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపాలు కనిపిస్తాయి. 10 సంవత్సరాల క్రితం పాపముగా అనిపించినది ఈ రోజు నీకు పాపంగా ఒప్పించబడతావు లేఖనాల లోతుల్లోనికి వెళ్ళే కొద్దీ.